చెప్పు, ఏంటి సమస్య ఏంటి?
ఇది ఈ గొర్రెలు తయారైనాయండి.
ఇంట్లోనే
ఇంట్లోనే తమ్ముడు ఒకళ్ళు, అన్నయ్య ఒకళ్ళు,
ఇంటి గొర్రెలు.
ఇంటి గొర్రెలు అవి మిగతా వాళ్ళని కూడా మందలో కలపాలని ప్రయత్నం చేస్తున్నారు.
సరే చెప్పు. మరి సహజమే కదా, గొర్రె గొర్రె ఫాలోయింగ్.
ఈ వాళ్ళు కొన్ని క్వశ్చన్లు అడిగితే దానికి సమాధానం నా దగ్గర లేక ఏం చేయాలో అర్థం కాక.
ఏం పర్లేదు, అసలు బొకడా బైబిల్కి సమాధానం అక్కర్లేదు. మనం ఇచ్చామంటే వాళ్ళు చచ్చిపోవాలి, వాళ్ళ దగ్గర నీతి ఉండదు. మనం ఒక ప్రశ్న అడుగు, నేను మిగిలిన చెప్తా.
ఆ,
ఒకటి చాలు,
అదే దానికి కొన్ని ప్రశ్నలు ఏదన్నా ఉంటే
ఒకటి చాలు, ఒకటి చాలు వాళ్ళ బతుక్కి. ఒకటి చెప్పు.
ఏంటిదండి అది?
కాదు, నువ్వు ఏదో వాళ్ళు ఏదో అడిగారన్నావుగా, ఒకటి అందులో ఒకటి అడుగు నువ్వు చాలు.
వాళ్ళ ఏం లేదండి. అందరూ ఆయన ఉన్నాడు, ఇది జరిగింది వాస్తవం అని చెప్పేసి అంటున్నారు.
ఏంటది?
ఒరే బాబా, ఈ ఆయన ఉన్నాడని, జీసస్ ఉన్నాడని, జరిగిందని అని చెప్పేసి, ఆయన పుట్టుక వాస్తవం అని ఇట్లానే అని చెప్తున్నారు.
ఏం జరిగిందని కాదు నాకు చెప్పు. ఇప్పుడు నేను సీఎంని, ఓకేనా?
ఆ
నేను సీఎంనే, ఆంధ్రాకి, నువ్వేమో తెలంగాణ సీఎం, ఓకేనా?
ఆ ఆ ఆ
ఏంటి ఊవా ఊవా నిజమేనా?
కాదు కాదు,
ఎవిడెన్స్ ఏమన్నా ఉండాలిగా,
అదే నేను ఆ ఎవిడెన్స్ వాళ్ళకి ఏం సమాధానం చెప్పలేక మీకు ఫోన్ చేశానండి.
ఎవిడెన్స్ అడుగు.
అదే నేను అడిగితే పలానా అధ్యాయం అని ఇదే అని చెప్తున్నారు. అది మీరు చెప్పేదానికి పొంతన లేదు, మీరు చూపించేదానికి పొంతన లేదురా బాబు.
పోనీ ఇన్ని మాటలు వద్దు నాన్న. ఇప్పుడు నేను కూడా మతం మారిపోతానని చాలాసార్లు చెప్పా.
ఆ,
ఒకటి కాదు, నేను నన్ను ఒక్కరిని మతం మార్చండి, ఈ రెండు రాష్ట్రాల్లో 10,000 మందిని నేను మతం మారుస్తా అని చెప్పా.
ఆ, ఆ,
దాంతోపాటు 75 లక్షలు డబ్బులు కూడా ఇస్తా అని చెప్పా.
ఆ.
ఏది ఎంతకంటే మంచి ఆఫర్ ఏముంటుందానా?
అదే, అదే, అదే.
మంచి చెప్పు చెప్పు
అయితే ఒకసారి ఒక అంటే వాళ్ళు కొన్ని నన్ను అడిగారండి. అవి నేను అంటే ఇప్పుడు యాక్చువల్లీ మా తమ్ముడును మా మదర్కి ఒంట్లో బాగాలేక వైజాగ్ వెళ్తున్నాను.
చెప్పు.
వైజాగ్ వెళ్తున్నానండి.
ఓకే
ఆ, వాళ్ళు అడిగిన కొన్ని ప్రశ్నలు రాసుకున్నాను.
ఓకే.
అవి దానికి సమాధానం మీరు చెప్పగలిగితే చాలండి.
దేనికైనా చెప్తాం మనం. ఆన్సర్ ఇస్తే అది క్యాన్సర్ వచ్చేయాలి, అది పెద్ద విషయం కాదు.
అదే అదే అసలుకి
నువ్వు ఒకటి అడుగు, అందులో ఒకటి అడుగు నేను చెప్తా.
అది ఆయన జరిగింది వాస్తవం, నా కళ్ళ కనిపించాడు అంటాడు. అరే నీకు కనిపించడం ఏంట్రా బాబు?
కాదని ఇప్పుడు నా కలలో నిన్నే ఒక పెద్ద రాష్ట్ర సీఎంఓ లేకపోతే పిఎంఓ కనబడ్డాడు, ఇల్లు మాకు ఇచ్చేయమన్నాడు అన్నాను అనుకో, అప్పుడు ఏంటంటావు?
నేను ఇట్లా అన్నానండి, నాకు కనిపించింది కరోనా టైం కాబట్టి వాళ్ళు.
ప్రాక్టికల్ ప్రాక్టికల్ నాన్న, కలలొద్దు, ప్రాక్టికల్.
అదే నేను అప్పటి
బ్రహ్మానందం రానా కంటే పొడుగు, నిజమేనా?
ఆ!
బ్రహ్మానందం రానా కంటే పొడుగు, నిజమా అబద్ధమా?
బ్రహ్మానందం రానా కంటే పొడుగు అబద్ధం.
యేసు పుట్టాడు, అబద్ధం.
నేను ఆ రకంగా కాకుండా ఈ రకంగా ఇంకో రకంగా నాకు తెలిసిన జ్ఞానం ప్రకారం నేను చెప్పాను. అరే బాబు, వినాయకుడి బొమ్మను చూస్తే మీకేమనిపిస్తుందిరా అని అడిగా. ఒక ఏమనిపిస్తుంది, ఏమనిపించట్లే, లావు ఉంటాడు, అది ఉంటాడు, లాఫింగ్ బుద్ధ అని అది ఇది అని చెప్పారు.
ఓకే.
ఒరే పిచ్చోళ్ళారా, మీరు దాన్ని చూస్తున్నారు ఏంట్రా? ఒక మనిషి తలకి ఏనుగు తలని సర్జరీ చేశారు పూర్వం. మనకంటే ముందున్న తరాల్లో అది జరిగింది. అంటే మనకంటే ఉన్న టెక్నాలజీ ఇప్పుడున్న టెక్నాలజీ కంటే ఇంకా హైయెస్ట్ టెక్నాలజీ ఉంది. వాళ్ళే భగవంతులు రా, అది జరిగిన వాస్తవం ఇది. మీకు వాస్తవం చూపిస్తున్నాడు మీకు. అవును కదండి. ఇప్పుడు
నాన్న okay, you come to point.
ఏనుగు తలకి మనిషి తలకి నేను సైంటిఫిక్ గా చెప్పిన వాళ్ళకి చదువుకున్న మూర్ఖుల్లాగా ఉన్నారు వీళ్ళు.
కాదు కాదు, ఇప్పుడు నువ్వు రెండు కలపకు. అది నేను నా పాయింట్ ఒకటే విను.
ఆహా, ఆ,
మనం మతం మారిపోదాం, నువ్వు నేను కూడా.
ఆ, ఆ,
ఇక్కడ సుబ్బారావు వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ అబ్బాయి, వాళ్ళ కోడలు, వాళ్ళ ఆవిడ, కింద వాళ్ళ అమ్మాయి, మొత్తం ఆరుగురు ఉన్నాం. ఇక్కడ ఈ హరిదాస్ ఉన్నాడు 7, నాతో 8 మంది ఉన్నాం, నీతో కలిపి 9 మంది.
ఆ, ఆ, ఆ.
మనం అంతా మతం మారిపోతాం. మీ తమ్ముడితో చెప్పు, మేము రెడీ అని చెప్పు. ఇంకేంటి?
నేను రెడీ అయితే ఒక్క సభలని నాకు రోజు వాట్సాప్ లో
కాదు నానా, మనం చచ్చా మేము మతం మారమంటలే, మతం మారిపోదాం అంటే మతం మారిపోవడం రెడీగా ఉన్నామని చెప్పు.
అసలు అదే అదే
అయితే ఎప్పుడు మతం మారుతాం? యేసు వాళ్ళ నాన్న ఎవరో చెప్తే మతం మారుతాం.
అదే అదే
అలాగే యేసు ఎప్పుడు పుట్టాడో బైబిల్లో చూపిస్తే మతం మారుతాం.
ఆ,
బొకడా బైబిల్లో ఒక మంచి ఫ్యామిలీ చూపిస్తే మతం మారుతాం. ఒక్క ఫ్యామిలీ చూపిస్తాను, లేదు పోనీ ఇన్ని కష్టాలు వద్దు, ఒక మంచి అమ్మని చూపించమను.
అదే అదే అక్క దాకా ఎందుకండి, మా తెలిసిన వాళ్ళు అసలుకి దాంట్లోకి వెళ్ళిన వాళ్ళు
నువ్వేం చేయకు, పట్టుకో చెప్పు.
అక్కడ దాంట్లోకి వెళ్ళిన కాడ నుంచి నాకు టార్చర్ల మీద టార్చర్లు అండి.
ఆహా, నువ్వు టార్చ్ లైట్ వేయి, you become a torch bearer. Why you torture? Bible బొకడాది నేను నిరూపిస్తా, పోనీ నిరూపించలేకపోతే మతం మారతా, ఎదురు 75 లక్షలు ఇస్తా, నిన్న లాయర్ గారు 50 ఇస్తా అన్నారు, నేను 25.
అసలు అదే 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 నేను
పోనీ ఇంకెవరన్నా 25 ఇస్తే పోనీ కోటి ఇద్దాం.
అసలుకి చెప్పిన అసలు మా నాన్నగారి ఎక్స్పైర్ అయిపోతే ఆ కర్మలు కూడా అవి కూడా చేయలేదు.
మీ తమ్ముడు నువ్వు చేసావుగా.
ఆ, నేను చేశాను.
ఆహా, ఇప్పుడు బైబిల్ బొకడా అని నేను నిరూపిస్తా, పోనీ నేను నిరూపించకపోతే బైబిల్ గొప్పదని నిరూపించి నన్ను మతం మార్చమండి, ఎదురు డబ్బులు కూడా ఇస్తా అంటున్నాను.
అదే నేను అదే మాట చెప్తున్నాను.
ఇన్న అప్పుడు నువ్వు నిన్ను కూడా మార్చేస్తా, ఓకేనా? చెప్పు, స్వామీజీ మతం మారతాడు, నేను కూడా మతం మారతా అని చెప్పు.
ఓకే. అదే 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 ఇక
వాదన ఎందుకు? వాదన ఎందుకు నాన్న? వాడు తమ్ముడు నాన్న, రక్తం మీ నాన్న రక్తాన్నే పంచుకుని పుట్టినవాడు.
అదని కాదండి, ఇక వాడని కాదు.
పోనీ భూమి కాదు నాన్న, బైబిల్ బొకడాది కాదని నిరూపిస్తే, వాళ్ళు పరిశుద్ధమని నిరూపిస్తే, బైబిల్ ఫర్ ఆల్ హ్యూమన్స్ అని నిరూపిస్తే, బొకడా బైబిల్ ఒక మంచి అమ్మని చూపిస్తే, hindhu sanathana గ్రంథాల్లో లేని దీనికంటే గొప్పదేదన్నా ఒక వాక్యం చూపిస్తే మనం అందరం మతం మారిపోదాం.
ఇంట్లో ఆ, అదే ఆ,
నేనే అందరికీ ప్రచారం చేస్తా, ఓకేనా?
ఓకేనండి.
మీ తమ్ముడి పేరేంటి?
మా నాన్నగారు కళ్యాణ్ రావు అని పెట్టుకున్నారు. వాడు కాలేబ్ అని మార్చుకున్నాడు.
తాలిబన్నా?
కాలేబ్.
కాలేపు. కానీ సర్టిఫికేట్లో అది కళ్యాణ్ రామేగా.
కళ్యాణ్ రావే.
ఆధార్ కార్డులో ఇంటి పేరు లేకుండా ఆడు జీవించలేడుగా.
లేదు లేదు.
ఇంటి పేరు ఏంటి మీది?
సోములపల్లి.
ఆ పేరు లేకుండా జీవించలేడు ఆడు. 50-50 గాడు. మీ నాన్న పెట్టిన పేరుతోనే మొన్న తిమోతి అని ఓ పాస్టరు, మీ నాన్న పెట్టిన పేరు అప్పలనాయుడు కదా అన్న. లేదు లేదు, నేను మార్చేసుకున్నాను, ఇదిగో రుజువు అని ఆధార్ కార్డు పెట్టాడు.
ఉమ్,
ఇంటి పేరు అలాగే ఉంది.
ఆ,
ఎరా మీ నాన్న ఇచ్చిన బాడీ కావాలి, మీ నాన్న ఇచ్చిన ఆస్తి కావాలి, మీ నాన్న ఇచ్చిన ఇంటి పేరు కావాలి, మీ నాన్న ఇచ్చిన కులం కావాలి, మీ నాన్న ఇచ్చిన పేరు ఒకటి అక్కర్లేదేట్రా?
ఇప్పుడు
ఇప్పుడు వాళ్ళు 50-50 వాళ్ళు. మీ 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 తమ్ముణ్ణి చెప్పు, ఇదిగో నా ఫోటో వీడియో చూపించు, ఈయన మతం మారడానికి రెడీగా ఉన్నాడు, కాకపోతే నువ్వు నిజాయితీగా జీవించాలి. ఎందుకంటే బైబిల్ పీతి పుస్తకం, సారీ నీతి పుస్తకం కాబట్టి
ఉమ్,
నువ్వు ఇంటి పేరు లేకుండా జీవించగలిగినా, నువ్వు నిజాయితీగా కాలేపు అని రాజ్యాంగబద్ధంగా క్రైస్తవుడై జీవించగలిగినా, కులం వాడకుండా జీవించగలిగినా, బొకడా బైబిల్లో నీ పేరు చూపించగలిగినా స్వామీజీ మతం మారిపోతాడు, నేను మతం మారిపోతా అని చెప్పు.
ఆ, ఉమ్, అదే. అసలుకి నేను మీ వీడియోలు చూపించే అసలుకి పెట్టినా సరే అది చూడకుండా డిలీట్ చేసేస్తున్నారు.
ఎలా చూస్తారు? నా చూస్తే క్వశ్చన్ వస్తుంది, క్వశ్చన్కి ఆన్సర్ ఉండదు కాబట్టి అలా క్యాన్సర్ వస్తుంది. కాబట్టి వీడియోలు ఏం పెట్టద్దు, ఒకే ముక్క. ఇదిగో ఈయన తెలుసు కదా, ఈయన 75 లక్షలు ఇస్తా అంటున్నాడు, మతం మారుతా అంటున్నాడు, ఇంకేంటి
అదే అదే.
మంచి ఆఫరు. లోఫర్ పాస్టర్లకే ఆఫర్ ఇస్తున్నాను, ఎవడైనా మతం మార్చండి రా.
అసలుకి మా వాడు ఇది ఎక్కడి నుంచి తగులుకుందో అర్థం కాదు.
కదా. అది నాన్న, ఇప్పుడు రోగం వైరస్ అనేది ఎక్కడి నుంచైనా వస్తుంది. వాళ్ళు నిన్నేమన్నా క్వశ్చన్లు వేసారా? ఒక్క క్వశ్చన్ నాకు చెప్పు,
క్వశ్చన్ వేశారండి నాకు అది.
ఒక్కటి చాలు.
నాకు ప్రస్తుతానికి ఈ గుర్తులేవండి.
రైట్ రైట్, నువ్వు ఓ పని చేయి, నేను బృందావనం వెళ్తున్నాను, 15 రోజుల తర్వాత ఫోన్ చేయి. hare krishna, శుభరాత్రి.
ఓకేనండి.
కట్ చేయి.